హాయ్ పిల్లలు, మరొక మంచి కథ చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. కథ వినడానికి మీరు రెడీగా ఉన్నారా? ఈరోజు ఫ్రెండ్షిప్ గురించిన మంచి కథతో నేను రెడీగా ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కథ స్టార్ట్ చేసేద్దామా? అది ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో పచ్చని పొలాలు, ప్రతి ఇంటి ముందు పూల తోటలు, నీటి కొలనులతో చాలా ఆహ్లాదంగా ఉంది. ఆ గ్రామంలో శ్యామ్ అనే చిన్న పిల్లవాడు, అలాగే చిన్ను అనే ఒక చిన్న పిల్లి పిల్ల ఉన్నారు. వాళ్ళిద్దరూ కలిసిమెలిసి చక్కగా ఆడుకునేవాళ్ళు, కలిసి తినేవాళ్ళు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ఒకరోజు శ్యామ్ అలాగే చిన్ను మామిడి చెట్టు దగ్గర బటర్ఫ్లైస్తో ఆడుకుంటూ ఉండగా ఇద్దరు బటర్ఫ్లైని పట్టుకోబోయి పక్కనే ఉన్న నీటి కొలంలో జారి పడిపోయారు. శ్యామ్ ఇంకా చిన్ను ఇద్దరు భయంతో అరవసాగారు. చిన్ను వేగంగా బయటకు వచ్చేసింది. కానీ శ్యామ్ని తను బయటకు తీయలేనని చిన్నుకి అర్థమైంది. వెంటనే చిన్ను తెలివిగా ఆలోచించి శ్యామ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అమ్మ దగ్గరికి వెళ్ళి శ్యామ్ నీళ్ళలో జారిపోయి పడిపోయిన విషయం చెప్పింది. అమ్మ పరుగు పరుగున చిన్నుతో కలిసి ఆ నీటి కొలను దగ్గరికి వచ్చింది. వచ్చి ఒక తాడును నీళ్ళలోకి విసిరింది. అమ్మ ఆ తాడును నెమ్మదిగా లాగుతూ శ్యామ్ని బయటకు తీసింది. శ్యామ్ నీటి నుండి బయటికి రాగానే చిన్నుని గట్టిగా హగ్ చేసుకుని, నీలాంటి స్నేహితుడు నాకున్నందుకు నేను చాలా లక్కీ చిన్ను అని చెప్పాడు. ఆ రోజు నుండి శ్యామ్ చిన్నుని ఇంకా ప్రేమగా చూసుకునేవాడు. ప్రతిరోజు చిన్నుకి టైం ప్రకారం పాలు పెడుతూ ఉండేవాడు. అప్పటి నుంచి ఇద్దరూ ఎవ్వరూ విడతీయలేని మంచి స్నేహితులయ్యారు. నిజమైన స్నేహితుడు అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టిపోకుండా మనతో పాటే ఉండి సహాయం చేసేవాడు అని ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది కదా. ఈరోజు మీరు విన్న ఈ కథ మీకు బాగా నచ్చింది కదూ? ఇలాంటి మరిన్ని కథలు రోజు వినాలనుకుంటున్నారా? అయితే మన తెలుగు స్టోరీస్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Telugu stories. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ పిల్లలు. తెలుగు స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ పిల్లలు.